యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ RTV అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నా పేరు సుమలత, రంగారెడ్డి జిల్లా కార్యదర్శి ఐద్వాగా పనిచేస్తున్నాను. రంగారెడ్డి జిల్లాలో మహిళలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. దాంట్లో ముఖ్యంగా ఇండ్లు లేని మహిళలు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా కంపెనీలలో, బిస్కెట్ కంపెనీలో కానీ అలా అనేక కంపెనీలలో పనిచేస్తున్న క్రమంలో అక్కడ ఉన్న వేధింపులు కానీ చాలా ఉన్నాయి. కాకపోతే వాళ్ళకి ఎక్కడ చెప్పుకోవాలనో అర్థం కాని పరిస్థితులలో కొంతమంది నా దగ్గరికి వచ్చి చెప్పారు. కానీ నేను మహిళా సంఘంగా మా జిల్లా కమిటీ సమావేశం పెట్టుకొని ఆ కంపెనీల ద్వారా వెళ్ళి ఆ సమస్యను పరిష్కరిస్తామని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పాము. అదేవిధంగా ఇక్కడ మహిళలు, ఇంటి పని చేసే మహిళలు కూడా చాలా అక్కడున్న యజమానులు కూడా కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. ఈ మధ్య కాలంలో ఎల్బీ నగరు ఆ టైంలో మేము అక్కడ కమిటీలు వేసినప్పుడు కొన్ని సమస్యలు కూడా వచ్చాయి. ఇక ముందు ఇలాంటి సమస్యలు రాకుండా మేము ఐద్వాగా ముందు వెళ్ళి మీ సమస్యలు పరిష్కరిస్తామని అనుకుంటున్నాం. ఇప్పటి వరకు మహిళలు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు. రేషన్ కార్డులు లేకుండా, అలాగే ఇండ్లు లేకుండా అనేక ఇబ్బందులు మహిళలు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఈ రేషన్ కార్డులో కూడా నిత్యావసర వస్తువులు ఇవ్వాలి. అదే కేరళ ప్రభుత్వం రేషన్ కార్డులో, రేషన్ ద్వారా అన్ని సౌకర్యాలు కల్పించే, ఇంటికి సంబంధించిన అన్ని నిత్యావసర వస్తువులు ఇస్తున్నారు. అదే మన రాష్ట్రంలో ఎందుకు ఇస్తలేరు? కాబట్టి కేరళ ప్రభుత్వం లాగా మన రాష్ట్రంలో కూడా మహిళలు ఇబ్బంది పడకుండా ఇంటి కనీస వస్తువులన్నీ ఇవ్వాలని చెప్పి ఈ మధ్య కాలంలో మేము అది ఎజెండా అంశంగా పెట్టుకున్నాము. భవిష్యత్తులో కూడా ఈ సమస్యల మీద పనిచేస్తామని కోరుకుంటూ ముగిస్తున్నాను.
తమ సమాజ స్థాపన కోసం RTV news. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.